హలో అండి, ఈరోజు మదర్స్ డే స్పెషల్ కీర్ చేద్దామండి. ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే సేమియా అండి. ఇది సన్నగా ఉన్న సేమియా అండి. ఇది మిల్క్ మేడ్. ఇది పంచదారకు బదులు నేను మిల్క్ మేడ్ వేసాను అనమాట. ముందుగా ఒక బాండీ పెట్టుకుని ఇలా పెద్ద గరిటెడు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని దోరగా వేయించుకుని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా కూడా వేసి దోరగా వేయించుకుని ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఈ పాలు తిప్పుకుంటూ ఇలా మరగనివ్వాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు ఈ సేమియాని ఇందులో వేసేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి తిప్పుకుంటూ సేమియా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మెత్తబడింది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ మేడ్ కూడా వేసేసుకోవాలండి. ఇందులో తీపికి సరిపడా మిల్క్ మేడ్ వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. ఇది కుంకుమ పువ్వు వాటర్ అండి. ఇది కూడా వేసేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇంకా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నిజంగా ఫస్ట్ టైం చేశానండి, కానీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.